సో నా రిక్వెస్ట్ ఏంటంటే, ఫస్ట్ మీరు ఎవరైనా బయటకు వెళ్ళాలి అనుకుంటే ఇప్పుడే వెళ్ళొచ్చు. ప్రాపర్గా మనం కూర్చొని వినాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇది ఉట్టిగానే టైం పాస్ పెట్టిన మీటింగ్ కాదు. అన్న సిగ్నల్ ఇస్తా ఉన్నాడు, బయట వెనకాల సౌండ్ వస్తుంది, సౌండ్ వస్తుంది అని. మీరు ఎప్పుడైనా బ్రాహ్మణ్స్ని అబ్జర్వ్ చేయండి, బ్రాహ్మణ్ పిల్లల్ని కానీ రెడ్ల పిల్లల్ని కానీ వాళ్ళు మంత్రాలు చదువుతుంటే ఒక రోజు కాదు, సన్యాసంలో సంవత్సరాల పాటు కూర్చుంటారు తెలుసా. మనం ఆ క్రమశిక్షణ, ఆ డిసిప్లిన్ లేకనే మనం ఇట్లా మీటింగ్లు పెట్టుకోవాల్సి వచ్చింది. అర్థమైందా డిఫరెన్స్ ఏందో? వాళ్ళకు మనకున్న డిఫరెన్స్ ఏంది? అదే డిసిప్లిన్. సో ఈ మీటింగ్ యొక్క ఆవశ్యకత, అట్ the same time మనం రిజల్ట్స్ తీసుకొని ఇక్కడ నుండి రిజల్ట్ ఓరియంటెడ్ బయటికి వెళ్తేనే దీనికి ఒక సార్థకత ఉంటుంది. లేదు అనుకుంటే మాత్రం మళ్ళీ మనం ఫెయిల్ అవుతూనే ఉంటాం, ఇది కంటిన్యూ అవుతూనే ఉంటాయి ఈ ప్రాబ్లమ్స్ అన్ని. ఓకే, సో నా పేరు రాము, నేను ఉస్మానియా యూనివర్సిటీలో ఎంటెక్ చేస్తున్నా, మెటీరియల్ సైన్స్ అండ్ టెక్నాలజీ. ఈరోజు విషయం సంక్షేమ హాస్టల్ సమస్యలపై మహాధర్నా. జనరల్గా ఇది ఈ సమస్యలపై ఒక ఇరవై సంవత్సరాల నుంచి కానీ బాగా సీరియస్గా కొట్లాట జరుగుతూనే ఉన్నది. అంటే మనకు హాస్టల్స్ కావాలి, కొత్త హాస్టల్స్ కావాలి, మంచి ఫుడ్ కావాలి, ప్లస్ నంబర్ ఆఫ్ పీపుల్ పెరగాలి. కానీ నిన్న నిన్ననా మొన్న ఎవరో స్టేటస్ పెట్టారు, రంజిత్ అన్న సినిమావి, నేలమ జన్మ హక్కు అంటాడు రజనీకాంత్, అది చాలా మంది పెట్టారు. అసలు హైదరాబాద్ లాంటి ప్లేస్లలో ఆ కుమార్ చెప్పినట్టు ఎంజే మార్కెట్ ఒకటే సొంత భవనం కదా, మిగతా అన్ని రెంటెడ్ బిల్డింగ్సే కదా, మిగతా అన్ని రెంటెడ్ బిల్డింగ్సే కదా. ఈవెన్ ఇది కూడా రెంటెడ్ బిల్డింగే. కానీ హైదరాబాద్ లాంటి ప్లేస్లలో మాకు భూమి ఎందుకు లేదు, మాకు నేలెందుకు లేదు, మాకు హాస్టల్స్, సొంత హాస్టల్స్ ఎందుకు లేవు అని ఎప్పుడైనా క్వశ్చన్ చేసుకురా మీరు? అది కుట్ర. అర్థమైందా మీకు? ఇంకా రెంటెడ్ బిల్డింగ్స్, అందులో న్యూట్రిషన్ ఫుడ్, అందులో టైంకి అరటిపండు వస్తలేదు, ఎగ్ వస్తలేదు, పాలు వస్తలేవు, ఇక్కడనే ఉన్నాం. ఇంకా బేసిక్ క్వశ్చన్, మాకు హైదరాబాద్ లాంటి మేజర్ సిటీలో భూమి ఎందుకు లేదు అని ఎవరైనా ప్రశ్నించుకోరా? మనం ఎక్కడి నుంచో బాబాసాహెబ్ బాబాసాహెబ్ కృషి వల్ల మనం ఎక్కడో ఊర్ల నుంచి, తమ్ముడు ఎక్కడో ఊర్ల నుంచి హైదరాబాద్ వరకు చదువుకోవడానికి వచ్చి ఇంత హైదరాబాద్ లాంటి ప్లేస్లలో హాస్టల్స్లో ఇవన్నీ దొరికినా కానీ ఇంకా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం, అంతేనా?
ఎంత గ్రాటిట్యూడ్ ఉండాలి బాబాసాహెబ్ పట్ల మనం. కానీ ఇన్ని జరుగుతున్నా, ఇన్ని పారామీటర్స్ ఉన్నా కానీ not even single person కూడా ముందుకొచ్చి క్వశ్చన్ చేసే ఈ కేపబిలిటీ లేదు. మిస్ అవుతున్నాం. ఎందుకు మిస్ అవుతున్నాం తెలుసా? ఒక చిన్న కనెక్షన్ చెప్తా. మీరు ఇప్పుడు న్యూట్రిషన్ ఫుడ్ కానీ, లేదు అంటే హైజీనిక్ అట్మాస్ఫియర్ కానీ, ఈ what ever ఏవైతే వగైరా ఉన్నాయో మీరు అన్ని చెప్పినవి కన్సిడర్ చేసుకొని ఎక్స్వైజెడ్ what ever ఇవన్నీ చూసుకుంటే మిమ్మల్ని మెంటల్గా ఫిజికల్గా వాడు వీక్ చేయడానికి రెడీగా ఉన్నాడబ్బా. ఇప్పుడు మనం ఫుడ్ పరంగా చూసుకుంటే మనకు సరైన ఫుడ్ పెట్టాడు, ఓకే. మనకు ఏ ఇంగ్రీడియంట్ ఇచ్చినా న్యూట్రిషన్ ఇంగ్రీడియంట్ ఇవ్వడు. దానివల్ల ఏమవుతుంది, మనం సరిగ్గా చదువుకోం. ఎందుకు చదువుకోం? మెంటల్గా డిజార్డర్ అవుతాం. నీకు టైంకు ఫుడ్ లేదనుకో, నువ్వు ఎట్లా కాన్సన్ట్రేట్ చేస్తావు? నువ్వు ప్రిపేర్ అయ్యేదానికి నీకు ఆ ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది? ఒక కూర్చుంటేనే సరిపోదు కదా. నీకు లోపల నీకు లోపల మంచి ఎనర్జీ ఉంటేనే నువ్వు ప్రొడక్టివ్గా దాని మీద కాన్సన్ట్రేట్ చేసి చదవగలుగుతావు. ఆ ఆలోచన శక్తి నీ దాంట్లో లేదు కాబట్టి ఇన్ని రోజులు నువ్వు ప్రశ్నించే తత్వం కోల్పోయినావు. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది మనకి ఎంతైనా. ఎన్ని రోజులైతే మనం ఇట్లా ప్రశ్నించకుండా ఉంటామో అన్ని రోజులు వాడు కుట్ర చేస్తూనే ఉంటాడు. ఇప్పుడు ఇక్కడ మొత్తం ఒక డెబ్బై మంది కూర్చున్నారు, అరవై తొమ్మిది అరవై తొమ్మిది మంది కూర్చొని ఉన్నారు. ఇంతమందిలో ఇంతమందిలో మనకు కనీసం ఒక స్పృహ ఉంది, అరే ఈ ప్రాబ్లమ్స్ మనవి, మనం విందాము అని. కానీ హైదరాబాద్ లాంటి ప్లేస్లలో వందల హాస్టల్స్ ఉన్నాయి. వందలలో వంద మంది యావరేజ్ చేసుకున్నా కానీ పదివేల మంది, మన సమాజం పదివేల మంది అంటే పదివేల కుటుంబాలతో సమానం. అర్థమవుతుందా? పదివేల మంది అంటే పదివేల కుటుంబాలతో సమానం. ఎంత చేంజ్ చూడండి. మనం హైదరాబాద్కి వచ్చి చదువుకొని మనం ప్రయోజకులం అవుతే ఒక పదివేల మంది ప్రయోజకులం అవడం అంటే మామూలు విషయం కాదు. బాబాసాహెబ్ పది మందిని పంపిస్తే ఫారెన్ పది మందినే పది మందిని పంపిస్తే ఈ దేశాన్ని మార్చొచ్చు, నా సమాజాన్ని మార్చొచ్చు, నా కమ్యూనిటీని మార్చొచ్చు అనుకున్నాడు. ఇమాజిన్ పదివేల మందిని మనం అవేకన్ అవుతే ఆ ఫ్రూట్ఫుల్నెస్, ఆ రిజల్ట్ ఎట్లుంటుందో మీరు ఆలోచించుకోండి. అందుకే మీరు ఖచ్చితంగా ప్రశ్నించడం స్టార్ట్ చేసుకోవాలి. మీటింగ్ పెడితేనే ఏదో టైం పాస్ మీటింగ్ పెట్టేది కాదు ఇది. మన గురించి, మన సమాజం గురించి, రేపటి తరం గురించి మీటింగ్ ఇది. అర్థమైందా? నేను మళ్ళీ మీకు ఇంకో విషయం గుర్తు చేస్తుంది ఏంటంటే, బేసిక్ నీడ్స్ బేసిక్ నీడ్స్ ఏవైతే మాట్లాడిరో అదర్ then మీరు మాట్లాడినవి, హాస్టల్స్లో కార్డ్స్ లేవబ్బా, పడుకోవడానికి కార్డ్స్ లేవు. చలికాలం వస్తే ఈ ఫ్లోర్ అంతా ఏమవుతుంది అంటే చల్లగా అవుతుంది. అర్థమైందా? నేను మొన్న నిజాం కాలేజ్ పోయినా, వంద సంవత్సరాల చరిత్ర ఉన్న నిజాం కాలేజీలో కూడా కార్డ్స్ లేవు. ఎవరు చదువుతారు అబ్బా గవర్నమెంట్ కాలేజీలలో? గవర్నమెంట్ కాలేజీలలో ఎవరు చదువుతారు? ఎస్సీ ఎస్టీ బీసీలు చదువుతారు. పడుకోవడానికి కార్డ్స్ లేవు తెలుసా?
ఆ కార్ట్స్ మీద ఏమేస్తురు అంటే మసాలా సంచులు ఉంటాయా, మసాలా సంచులు ఈ ఊర్లలో కుట్టుకున్న మసాలా సంచులు ఉంటాయి చూసినావా, అవి వేసుకొని పడుకున్నారు. ఏమన్నా రెసిస్ట్ చేస్తుందా చలిని? అస్సలుగా రెసిస్ట్ చేయదు. సరిగ్గా వాటర్ లేదు, సరిగ్గా ఫుడ్ లేదు. వీటన్నిటి వల్ల ప్రాబ్లమ్స్ ఏమొస్తాయి అంటే, మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నా, ఇక్కడ ఎవరో గ్రూప్ టూ ప్రిపేర్ అవుతున్నారు, అట్ the same time మనం డిగ్రీస్ అయిపోయినాక కూడా మంచి మంచి కాంపిటేటివ్ ఫీల్డ్కి ప్రిపేర్ అవుతుంటాం. కానీ మీరు గుర్తుపెట్టుకోండి, మీ డిగ్రీ అయిపోయిన తర్వాత ఈ ఫుడ్ ఎఫెక్ట్ ఎట్లుంటది అంటే, మీ స్పైనల్ కార్డు బెండ్ అవుతూ ఎట్ the same time మీరు వాటర్ తీసుకోకపోవడం వల్ల, మీరు మంచి ఫుడ్ తీసుకోకపోవడం వల్ల మీ మీ స్టమక్లో స్టోన్స్ స్టోన్స్ అనేటివి ప్రొడ్యూస్ అవుతాయి. టూ ఎంఎం త్రీ ఎంఎం కాదు, ఇప్పుడు మన సమాజంలో చాలా మందికి ఎయిట్ ఎంఎం దాటుతుంది స్టోన్స్. అర్థమైందా? నీ బ్లడ్ నీ బ్లడ్ అనేది కరప్ట్ అవుతుంది, అంటే నీ బ్లడ్ కూడా ఖరాబ్ అయిపోతుంది. నీకు బ్లడ్ ప్రెషర్ నీకు బ్లడ్ ప్రెషర్ పెరిగిపోతుంది, బ్లడ్ సరిగ్గా ఉండదు. దానివల్ల ఏమవుతుంది, పంపింగ్ సరిగా పంపింగ్ సరిగ్గా జరగకపోతే ఏమవుతుంది తెలుసా? హార్ట్ స్ట్రోక్స్ వస్తాయి. ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి అబ్బా. మీరు మీరు ఆలోచించుకుంటలేరు. కానీ ఫుడ్ తినకపోతే ఆ ఫస్ట్ వైట్, మన వరదన్ చెప్పిండు, వైట్ వైట్ తింటే ప్రాబ్లమే, ఫుల్ వైట్ తింటే ప్రాబ్లమే, పప్పు తింటే ప్రాబ్లమే, నువ్వు నీళ్లు తాగకపోయినా ప్రాబ్లమే, నువ్వు ఈ నీళ్లు తాగినా ప్రాబ్లమే, నువ్వు ఈ వాతావరణంలో ఉన్నా ప్రాబ్లమే. నువ్వు ఎక్కడున్నావు? నువ్వు ప్రాబ్లమ్స్ లో ఉన్నావు, హాస్టల్స్ లో లేవు. నువ్వు ఉన్నది ప్రాబ్లమ్స్ లో భయ్. నీకు ఇన్ని ప్రాబ్లమ్స్ పెట్టుకొని ఒక మీటింగ్ అటెండ్ అవుతందుకు, ఒక రెండు గంటల సేపు కూర్చుంటందుకు ఇంత ప్రాబ్లం అవుతుంది మనకి. ఇది మన సమస్య కాదు, మన తరతరాల సమస్య. దీన్ని రెక్టిఫై చేయాలంటే ఖచ్చితంగా మనమే స్టాండ్ తీసుకోవాలి. అండ్ మోర్ ఓవర్ నేను మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నా, ఎస్సీ ఎస్టీ బీసీల్లో ఎవరైతే హైదరాబాద్కి వచ్చి చదువుకుంటారో వాళ్ళ మీద ఒక విద్యాపరంగా కుట్ర జరుగుతుంది. ఇది నన్ అదర్ దెన్ హాస్టల్స్, కానీ మేము ముందు పెట్టాలి. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి అటు బీఆర్ఎస్ ప్రభుత్వం అయినా ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం అయినా మనకు రావాల్సిన పెండింగ్ స్కాలర్షిప్స్ అనేవి ఎనిమిది వందల ఆరు వందల కోట్లు బకాయిలో ఉన్నాయి. తెలుసా మీకు ఆ విషయం? ఐదు సంవత్సరాల నుంచి మన స్కాలర్షిప్స్ అనేవి పెండింగ్ లో ఉన్నాయి. దీన్ని దీన్ని ఎందుకు ఇవ్వట్లేదో తెలుసా? మీరు ఒక మూడు సంవత్సరాల క్రితం నిజాం కాలేజ్ వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ? Nizam college integrated chemistry department లేపేయడానికి ఒక ఒక కార్యక్రమం జరిగింది తెలుసా మీకు? నిజాం కాలేజ్లో ఇంటిగ్రేటెడ్ కెమిస్ట్రీ డిపార్ట్మెంట్ తీసేయాలని రెడీ అయిపోయారు వాళ్ళు. మన టీం అక్కడ ఉండి కొట్లాడితే ఆ ఇంటిగ్రేటెడ్ కెమిస్ట్రీ డిపార్ట్మెంట్ అనేది మిగిలింది అక్కడ.
ఉస్మానియా యూనివర్సిటీ లాంటి ప్లేస్లలో చాలా కాలేజీలు మూతపడిపోయినాయి. మెస్ బిల్స్ కట్టలేక, ట్యూషన్ ఫీజులు కట్టలేక, అంటే ఫీ రియంబర్స్మెంట్, స్కాలర్షిప్స్ రాక సర్టిఫికెట్లు వదిలేసి చాలా మంది వెళ్ళిపోతారు. ఆ వెళ్ళిపోయిన సమాజంలో నైంటీ పర్సెంట్ ఎస్సీ ఎస్టీ బీసీలే ఉన్నారు. సో నీకు నిన్ను హైదరాబాద్ ని నిన్ను హైదరాబాద్ నుండి ఖాళీ చేయడానికి వాళ్ళు కరెక్ట్ గా స్కెచ్ చేసారు. ఇంకో రెండు సంవత్సరాల్లో మన సమాజాన్ని నీట్ గా ఇంటికి పంపిస్తారు. తిండి తిండి పెట్టరు, నీకు కావాల్సిన ట్యూషన్ ఫీజు ఇవ్వరు, నీకు కావాల్సిన ఫెసిలిటీస్ ఏం అరేంజ్మెంట్ చేయరు. ఎప్పటి వరకు? అంటిల్ అన్లెస్ నువ్వు ఇట్లే ప్రాబ్లమ్స్ లో ఉన్నంత వరకు. కాబట్టి we deserve before we desire. మనం ఏదైతే కాంక్షిస్తున్నామో, కాన్షీరామ్ గారు ఏమంటారు అంటే, నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది ఖచ్చితంగా జరగాలి అంటే we should awaken. మీరు ఖచ్చితంగా నోరిప్పాలి, మీరు ఖచ్చితంగా గొంతెత్తాలి, ఇప్పుడు మీరు ఖచ్చితంగా మాట్లాడాలి. ఇప్పుడు అన్నారు కదా, మన గౌతమ్ వచ్చిన తర్వాత చాలా పారామీటర్స్ అన్ని చేంజ్ అయిపోతున్నాయి, మంచి హాస్టల్స్ లో ఆ స్పీడ్ గా కొన్ని చేంజెస్ అయితే జరుగుతున్నాయి, ఇంకా జరగాల్సినవి ఉన్నాయని. At the same time each హాస్టల్లో కూడా చాలా జరగాలి అంటే మనం రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. మనం రెస్పాన్సిబిలిటీ తీసుకుంటేనే మనం బతుకుతాం. ఇంకొక విషయం గుర్తు చేస్తున్న, బాబాసాహెబ్ గారు మాట్లాడింది మార్చి పద్దెనిమిది పంతొమ్మిది వందల యాభై ఆరు. ఇక్కడ సమాజాన్ని మార్చడానికి ఎవ్వడు కూడా రెడీగా లేడు. సోకాల్డ్ ఉద్యమకారులంతా సోకాల్డ్ ఉద్యమకారులంతా వాళ్ళు దందాలు చేసుకోవడానికి, వాళ్ళ కమర్షియల్ బిజినెస్ ని ఇంక్రీజ్ చేసుకోవడానికి, లేదంటే వాళ్ళ ఉద్యోగాలు కాపాడుకోవడానికి, వాళ్ళ ప్రాపర్టీస్ ఇంక్రీజ్ చేసుకోవడానికి మాత్రమే ఉన్నారు తప్ప మన గురించి, మన తరం గురించి సోయిలో వాళ్ళు లేరు. బాబాసాహెబ్ ఏదైతే మన మీద ఆశలు పెట్టుకున్నాడో, విద్యార్థులే ఉద్యమాన్ని కాపాడతారు, విద్యార్థులే నా జాతిని కాపాడతారు అని ప్రేరేపించుకున్నాడో, మనకు చెప్పిండో, ఖచ్చితంగా మనమే ముందుండి దాన్ని నడపాలి. ఉత్సాహవంతులు ఎప్పుడు మన ఉత్సాహాన్ని ఈ ఉద్యమానికి అనువాదించాలి, ఖచ్చితంగా జాయిన్ చేయాలి. ఇప్పుడు మీరు అందరూ బాబాసాహెబ్ ఫాలోవర్సే కదా, మనం అందరం బాబాసాహెబ్ ప్రోడక్ట్సే కదా ఇక్కడి వరకు వచ్చినాము అంటే. ఇప్పుడు గౌతమ్ అడిగింది కాదు, నేను చెప్తున్నా, బాబాసాహెబ్ అంటే ఎంతమందికి ఇష్టం? అంత బలవంతంగా ఏమొద్దు, కానీ బాబాసాహెబ్ని బాబాసాహెబ్ని కాపాడాలి అంటే ఖచ్చితంగా మనకున్న ఊకల్ని బయట తీయడమే, మనం ఖచ్చితంగా ప్రశ్నించడమే, అదొక్కటే ఆయుధం. ఇక నుండి ఇక నుండి అయినా మీలో ఈ ప్రశ్నించే తత్వాన్ని ఆ పెంచుకుంటారని ఆశిస్తూ, నాకు ఈ ఇంత మంచి అవకాశం ఇచ్చిన ఆ రాష్ట్ర నాయకత్వానికి, జాతీయ నాయకత్వానికి, ఈ హాస్టల్ కమిటీ మెంబర్స్ కి ప్రత్యేక జై భీమ్లు. Thank you. జై భీమ్, జై భారత్.